ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ valmiki రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి యాభై నాలుగవ సర్గ యందు గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచనభావసారాన్ని సీత తన ఆభరణములను ఐదుగురు వానరుల మధ్య జారవిడుచుట, రావణుడు సీతను తన అంతఃపురంలో ఉంచుట అనే కథగా విందాం. ఈ విధంగా అపహరింపబడుతున్న సీతకు రక్షకులెవ్వరూ కనబడలేదు. ఇంతలో ఆమెకు పర్వత శిఖరం మీద ఉన్న ఐదుగురు వానర శ్రేష్ఠులు కనబడ్డారు. సీత, రావణుడు నన్ను అపహరించాడు అని ఈ వానరులు రామునకు చెప్పినా చెప్పచ్చు అని ఆలోచించి బంగారు కాంతిగల ఉత్తరీయముగా ఉన్న పట్టువస్త్రమును, మంగళకరములైన ఆభరణములను వారి మధ్య విడిచింది. రావణుడు తొందరలో ఉండడం చేత ఆమె చేసిన పనిని గుర్తించలేదు. పచ్చని నేత్రములు గల ఆ వానర శ్రేష్ఠులు ఏడుస్తున్న విశాలాక్షి అయిన ఆ సీతను రెప్పపాటు లేని కండ్లతో చూశారు. ఏడుస్తున్న ఆ సీతను తీసుకుని రావణుడు పంపానదిని దాటి లంకాపురాభిముఖుడై వెళ్ళాడు. తీక్షణములైన కోరలు, గొప్ప విషము గల ఆడసర్పమును ఒడిలో ఉంచుకుని తీసుకుని వెళ్ళినట్లు రావణుడు తన మృత్యుదేవత అయిన ఆ సీతను సంతోషిస్తూ తీసుకువెళ్ళాడు. ధనుస్సు నుంచి వెడలిన బాణం వలె అతడు అతి వేగంగా వనములను, నదులను, పర్వతాలను, సరస్సులను ఆకాశమార్గమున దాటి వెళ్ళాడు. తిమింగలములకు మొసళ్లకు నివాస స్థానము, అనంతము, నదులన్నీ ప్రవేశించు స్థానము అయిన సముద్రమును సమీపించి దానిని దాటాడు. వైదేహిని రావణుడు హరించడం చూసి సముద్రం కూడా కంగారు పడింది. దాని తరంగాలు అస్తవ్యస్తాలుగా దొర్లాయి. మీనములు, మహాసర్పాలు కూడా కదలకుండా పడి ఉన్నాయి. అప్పుడు చారణులు, సిద్ధులు ఆకాశమునందు చేరి, దీనితో రావణుడి అంతం పొందుతాడు అని పలికారు. తన కొరకు శరీరం దాల్చిన తన మృత్యువు అయినది, మెలికలు తిరిగిపోతున్నది అయిన ఆ సీతను చంకన పెట్టుకుని రావణుడు లంకాపురంలో ప్రవేశించాడు. విశాలంగా ఏర్పరిచిన మార్గములు గల లంకాపురమును ప్రవేశించి జనులతో నిండిన వాకిళ్లు గల తన అంతఃపురంలో ప్రవేశించాడు. మయుడు అసురుల మాయను ఒక్కచోట ఉంచినట్లు రావణుడు శోకం వల్ల మూర్ఛలో ఉన్న సీతను ఆ అంతఃపురంలో ఉంచాడు. నా అనుజ్ఞ లేకుండా ఎవ్వడైనా పురుషుడు గాని స్త్రీ గాని ఈ సీతను చూడకుండా రక్షించండి అని రావణుడు చూడడానికి భయం కలిగించే పిశాచ స్త్రీలను ఆదేశించాడు. ముత్యము, మణులు, బంగారము, వస్త్రములు, ఆభరణములు ఏవేని ఈమె అడుగుతుందో వాటన్నిటినీ నేను అడిగినప్పుడు ఇచ్చినట్లు వెంటనే ఇవ్వండి. ఏ స్త్రీ అయినా తెలిసి గాని తెలియక గాని ఈ సీతతో అప్రియమైన మాట మాట్లాడితే ఆ స్త్రీకి ఇక జీవించవలను అనే కోరిక లేదు అనే అర్థం. ప్రతాపవంతుడైన రావణుడు ఆ స్త్రీలను ఆ విధంగా ఆదేశించి అంతఃపురం నుండి బయటికి వచ్చి ఇప్పుడు ఇంకా చేయవలసింది ఏమిటి అని ఆలోచించి గొప్ప పరాక్రమం గల నరమాంసభక్షకులైన ఎనమండుగురు రాక్షసులను పిలిచి వారితో ఈ విధంగా పలికాడు. రావణుడు బ్రహ్మ నుండి వరములు పొంది ఉండడం చేత తననెవ్వరూ ఏమీ చెయ్యజాలరు కదా అనే భ్రాంతితో కూడినవాడై ఆ రాక్షసులను చూసి వాళ్ళ బలము పరాక్రమమును కొనియాడుతూ ఈ విధంగా పలికాడు. మీరు తొందరగా అనేక విధములైన ఆయుధాలు ధరించి పూర్వము ఖరునకు నివాస స్థానమై ఇప్పుడు శూన్యంగా ఉన్న జనస్థానానికి వెంటనే వెళ్ళండి. మన జనస్థానంలో ఉండేటి రాక్షసులందరినీ కూడా రాముడు అనేవాడు చంపేశాడు. అందువలన ఆ ప్రాంతం శూన్యంగా ఉంది. మీరందరూ భయం లేకుండా మీ బలాన్ని పౌరుషాన్ని చూపిస్తూ ఆ జనస్థానంలో నివసించాలి. నేను జనస్థానంలో ఉంచిన మహాసైన్యాన్ని ఖరదూషణులతో సహా రావణుడు యుద్ధంలో బాణాల చేత సంహరించాడు. ఆ కారణం చేత నాకు రాముడి పట్ల అతి భయంకరమైన గొప్ప వైరం ఏర్పడింది. పూర్వమెన్నడూ కూడా ఎవరి పట్ల కలగనంత కోపం అతని పట్ల కలుగుతోంది. దాన్ని ఆపుకోవడానికి శక్యం కాకుండా ఉంది. శత్రువుపై కలిగిన ఈ పగ తీర్చుకోవాలి అని కోరుకుంటున్నాను. యుద్ధంలో ఆ శత్రువుని చంపనంత వరకు నాకు నిద్ర పట్టదు. ఖరదూషణులను చంపిన ఆ రాముణ్ణి చంపిన తరువాతనే నేను ధనము పొంది సంతోషించినట్లు సంతోషించగలను. మీరు జనస్థానంలో నివసిస్తూ అక్కడ రాముడు ఏం చేస్తున్నాడో చూస్తూ అతనికి సంబంధించిన వృత్తాంతాన్ని యథార్థంగా నాకు ఎప్పటికప్పుడు తెలపండి. మీరందరూ చాలా జాగరూకతతో అక్కడికి వెళ్ళి రాముణ్ణి చంపడానికై అన్ని వేళలా నిరంతర ప్రయత్నాలు చేయాలి. మీరు అనేక పర్యాయాలు రణరంగంలో చూపించిన పరాక్రమాన్ని నేను చూసి ఉన్నాను. అందుచేతనే మిమ్మల్ని జనస్థానానికి పంపిస్తున్నాను అని ఆజ్ఞాపించాడు. పిమ్మట ఆ ఎనమండుగురు రాక్షసులు రావణుని మాట విని అతనికి నమస్కరించి లంకను విడిచి అందరూ కలిసి మాయచే ఇతరులెవరికీ కనబడిన వారై జనస్థానం వైపు వెళ్ళారు. రావణుడు ఈ విధంగా సీతను పొంది ఆమెను పొందాను కదా అని చాలా సంతోషిస్తూ రామునితో గొప్ప వైరం పెట్టుకుని కూడా అజ్ఞానం చేత ఆనందిస్తూ ఉన్నాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండమందలి యాభై నాలుగవ సర్గ ఎందరి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీత తన ఆభరణములను ఐదుగురు వానరుల మధ్య జారవిడ్చుట, రావణుడు సీతను తన అంతఃపురంలో ఉంచుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో అనగా శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన aranyakanda యందలి యాభై ఐదవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావ సారాన్ని రావణుడు సీతను నాకు భార్యవు కమ్ము అని కోరుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.